హాయ్ ఫ్రెండ్స్, సాధారణంగా మనం గోస్ట్ స్టోరీస్ అంటే బ్లడ్, షాడోస్, స్కేరీ సౌండ్స్ వీటి గురించి అనుకుంటాం. కానీ కొన్ని దుష్టాత్మలు మన బలహీనతలను వాడుకొని మన మీద కంట్రోల్ తీసుకోవాలని ప్రయత్నిస్తాయి. మన మనసు, శరీరం, ఆలోచనల మీద స్లోగా గ్రిప్ తీసుకుంటాయి. ఈరోజు నేను మీతో చెప్పబోయేది అలాంటి ఒక దుష్టాత్మ అయిన కామ పిశాచి గురించి. నిజంగా నా కళ్ళ ముందు నేను అనుభవించిన నిజమైన సంఘటన. మొదట ఒక ఆకర్షణలాగా మొదలై చివరికి నా జీవితంలోనే భయంకరమైన సంఘటనగా మారింది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏం జరిగిందో మీకే తెలుస్తుంది. Welcome to Nightmares Telugu YouTube channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసి ఛానల్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా పేరు సురేష్. మాది ఆంధ్రప్రదేశ్లోని ఒక మారుమూల గ్రామం. ఉద్యోగం కోసం నేను వైజాగ్కి షిఫ్ట్ అయ్యాను. రెంట్కి ఒక చిన్న రూమ్లో దిగాను. పగలంతా బాగానే ఉండేది, కానీ రాత్రి మాత్రం ఆ గదిలో ఒక హాంటెడ్ అట్మాస్ఫియర్ ఇచ్చేది. ఆ గదిలోకి వెళ్ళిన ఫస్ట్ డే నైట్ చిన్నగా నిద్రలోకి జారుకుంటున్న టైంలో ఎవరో నా బెడ్ దగ్గర కూర్చున్నట్టుగా అనిపించింది. చిన్నగా గాలిలో ఏదో సాఫ్ట్ పర్ఫ్యూమ్ వాసన, ఏదో మల్లెపూల వాసనలాగా ఎక్కడి నుంచో రావడం మొదలైంది. ఆ సగం నిద్రలో ఎవరో నా చెవిలో, నువ్వు ఒంటరిగా ఉన్నావు, నేను నీతో ఉంటాను అని చిన్నగా అన్నట్లుగా వినిపించింది. నాకు అది ఒక కలలాగా అనిపించింది. కానీ అది స్టార్టింగ్ ఫస్ట్ స్టెప్ అని నాకు అప్పుడు తెలియలేదు. కొన్ని రోజుల తర్వాత ప్రతి రాత్రి రూమ్లో ఆ మల్లెపూల వాసన స్ట్రాంగ్ అవుతూ వస్తుంది. రూమ్లో వస్తువులు కదలడం, గోడపై ఏవో షాడోస్ కదలడం కనిపించడం మొదలైంది. నాకు ఒక రాత్రి స్పష్టంగా ఒక స్త్రీ రూపం విండో దగ్గర కనిపించింది. లాంగ్ హెయిర్తో, తెల్లని చర్మంతో, తలనిండా మల్లెపూలతో ఉంది. కానీ ఆమె ముఖం సగం షాడోలోనే ఉంది. నాకు పూర్తిగా ఆమె ముఖం కనిపించలేదు. ఆమె స్లోగా నా బెడ్ దగ్గరికి వచ్చి నా బెడ్పై కూర్చుంది.
అప్పుడు నేను క్లియర్గా విన్నాను, భయపడకు, నేను నీకోసం చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నాను అని ఆమె నాతో అంది. ఆమె ఉనికి మొత్తం వింతగా ఓదార్పునిస్తున్నట్టుగా, మరోవైపు భయాన్ని కూడా కలిగిస్తుంది, మరోవైపు ఏదో చెప్పుకోలేని ఆకర్షణను కలిగిస్తుంది. ఆ రాత్రి నేను మొదటిసారిగా నా గుండె అత్యంత వేగంగా కొట్టుకోవడాన్ని అనుభవించాను. కానీ అది భయంతో కాకుండా ఒక వింత అట్రాక్షన్తో. ఆ రాత్రి అలా గడిచిపోయింది. ఆ తర్వాత ప్రతి రాత్రి ఆమె ప్రజెన్స్ స్ట్రాంగ్ అవుతూ వచ్చింది. కొన్నిసార్లు నేను నిద్రలో ఉన్నప్పుడు ఎవరో నా చేతిని పట్టుకున్నట్టుగా, నా పక్కనే పడుకున్నట్టుగా అనిపించేది. మెల్లిగా చెవిలో బ్రీత్ చేస్తున్న సౌండ్ వినిపించేది. వెచ్చటి శ్వాస ఏదో నన్ను తాకుతున్నట్టుగా అనిపించేది. కొన్ని రాత్రులు నా చెస్ట్ పైన కనిపించని ఏదో బరువు పడినట్టుగా అనిపించేది. ఎలాగంటే ఎవరో నా చెస్టుపై కనిపించకుండా కూర్చున్నట్టుగా. అది భయంకరంగా కాను, మరోవైపు ఒక హాంటింగ్ ఇంటిమసీ లాగా అనిపించేది. ఉదయం లేచేసరికి నేను పూర్తిగా డ్రైన్ అయిపోయేవాడిని. బాడీ అంతా బలహీనంగా అయిపోయేది. పనిలో కూడా కాన్సన్ట్రేట్ చేయలేకపోయేవాడిని. నా ఐస్ కింద బ్లాక్ సర్కిల్స్ కూడా వచ్చేసాయి. డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఏమీ యూజ్ లేదు. రెస్ట్ తీసుకో, ఎక్కువ ఆలోచించకు అని చెప్పేవారు. కానీ ఫ్రెండ్స్, నాకు తెలిసి ఇది ఒక సాధారణ టైర్డ్నెస్ కాదు. రాత్రిళ్ళు ఎవరో నా శక్తిని పీల్చేస్తున్నారు. ఒక రాత్రి నేను పడుకున్నప్పుడు ఆ స్త్రీ మళ్ళీ నా రూమ్లోకి వచ్చి నా పక్కనే కూర్చుంది. అప్పటికి నేను చాలా డిప్రెస్ అయిపోయి ఉన్నాను. నువ్వు ఎవరు, నాతో ఎందుకు ఇలా ఉంటున్నావు అని ఆమెను అడిగాను. ఆమె స్లోగా నా చెవి దగ్గరికి వచ్చి మెల్లిగా నవ్వుతూ, నేను ఈ గదిలో చాలా సంవత్సరాలుగా బంధించబడి ఉన్నాను. నువ్వు ఒంటరిగా నాకు కనిపించావు, చాలా బలహీనంగా కూడా ఉన్నావు. అందుకే నేను నిన్ను ఎంచుకున్నాను. నువ్వు నన్ను అంగీకరిస్తే నువ్వు ఎప్పటికీ ఒంటరిగా ఉండవు. నేను నీతో నీ తోడుగా ఉంటాను. కానీ నా కోసం నీ జీవితం మొత్తం ఇవ్వాలి అని అంది. ఆ మాటలు విన్న నేను సడన్గా రియలైజ్ అయ్యాను, ఇది సాధారణ ఆత్మ కాదు, ఇది ఒక కామ పిశాచి అని. మనుషుల ఒంటరితనం మరియు వాళ్ళ బలహీనతలను వాడుకొని స్లోగా వాళ్ళ జీవితాన్ని పీల్చేసే ఆత్మ. ఫస్ట్ అట్రాక్షన్తో స్టార్ట్ అయ్యి తర్వాత కంట్రోల్ తీసుకొని పూర్తిగా డిస్ట్రాక్ట్ చేస్తుంది.
ఆ మరుసటి రోజు తెల్లవారకముందే నేను ఆ రూమ్లోంచి బయటపడ్డాను. మొత్తం సామాను సర్దుకొని ఆ ఇంటి ఓనర్కు ఖాళీ చేస్తున్నానని చెప్పేశాను. ఆ కాలనీ వాచ్మెన్కు నాకు మంచి పరిచయం ఉండేది. అతనితో జరిగింది మొత్తం చెప్పాను. అతను షాక్ అయ్యి ఇలా అన్నాడు, అదే రూమ్లో ఇంతకుముందు ఒకసారి ఒక బ్యాచిలర్ యువకుడు సడన్గా చనిపోయాడు ఒక 2 సంవత్సరాల క్రితం. అప్పుడు అతను చనిపోయే ముందు అతనికి కూడా ఏవో స్త్రీ రూపాలు రాత్రిళ్ళు కనిపించేవని అనుకునేవారు అని అన్నాడు. అతను కూడా ఫస్ట్ ఆ కామపిశాచికి ఆకర్షితుడై పూర్తిగా బలహీనపడి సడన్గా చనిపోయి ఉంటాడు అని అనుకున్నా. అది విన్న క్షణం నాకు సీన్ మొత్తం అర్థమైంది. నేను అదృష్టవశాత్తు ఎర్లీగా బయటపడ్డాను, లేదంటే నాకు కూడా అతడి పరిస్థితే వచ్చేదేమో. ఫ్రెండ్స్, ఆ రాత్రి అనుభవం నాకు జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని భయాన్నిచ్చింది. అదృష్టవశాత్తు ప్రాణాలతో ఆ రూమ్లోంచి బయటపడి వేరే ఏరియాకి వెళ్ళిపోయాను. కానీ ఇప్పటికీ రాత్రిళ్ళు నేను నిద్రలో ఉన్నప్పుడు ఆ స్త్రీ దగ్గర నుంచి వచ్చే ఆ మల్లెపూల వాసన నాకు వస్తూ ఉంటుంది. చెవిలో ఏదో శబ్దాలు నేను ఇంకా నీ వెంటే ఉన్నా అని వినిపిస్తూ ఉంటాయి. మన జీవితంలో మన బలహీనతలే మన పెద్ద శత్రువులు. ఆ కామపిశాచిలాగానే దుష్ట ఆత్మలు మనపై మన ఒంటరితనాన్ని వాడుకొని మనపై కంట్రోల్ సాధించాలని చూస్తాయి. ఫస్ట్ ఆకర్షిస్తాయి, తర్వాత ఒక మాయలో ఉంచి మన ప్రాణాలను తీసేస్తాయి. అందుకే మీకు ఎప్పుడైనా హారర్ ఎక్స్పీరియన్స్ అయినప్పుడు మీరు మనసును బలంగా ఉంచుకొని ఉండండి, లేదంటే మీకు కూడా ఆ కామ పిశాచి ఎదురవుతుందేమో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఇలాంటి ఏదైనా హారర్ ఎక్స్పీరియన్స్ ఉంటే మాతో షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం.